హా అయ్యిందా? ఇంకా ఏంది స్టార్ట్ కాలేదని అనుకుంటున్నా. గట్లా అనుకుంటున్నానేమోలేమో గా కార్యం సుత వచ్చింది. ఏంది దేని గురించి గిట్లా అంటుంది అంటుర్రులే. అరే సంవత్సరం మొదలయ్యి మూడు రోజులు అవుతుంది. ఇక న్యూ ఇయర్ రోజే స్విట్జర్లాండ్లో అగ్ని ప్రమాదం, భారతదేశంలో బస్సు ప్రమాదం, ఆర్మీ క్యాంప్లోనేమో భారీ పేలుడు, ఇప్పుడు మెక్సికోలో భారీ భూకంపం. గిట్లా సంవత్సరం మొదలవుతోటే విషాదాలైతే గీ దునియాని వెంటాడుతున్నాయి మళ్ళా. మరిగా మెక్సికో భూకంపం గురించి పురాగా తెలుసుకొని వద్దాం పారి.
హా మళ్ళీ ప్రకృతి విపత్తులైతే మొదలైనయి అల్లా. ఇక్కడ దునియా అంతటా ప్రశాంతంగానే ఉంది కదా అంటురులే, అందరూ అట్లే అనుకుంటురులే గాని మెక్సికోలో అసలు విపత్తు అయితే మొదలైంది మరి. ఇక మెక్సికోలో శుక్రవారం అర్ధరాత్రి భారీ భూకంపం అయితే సంభవించిందల్లా. ఇక రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఐదు తీవ్రతతో భూ ప్రకంపనలైతే వచ్చినాయి మళ్ళీగా. భూకంపం దాటికి భారీ భవనాలు ఊగిపోవడంతో జనం తీవ్ర భయాందోళనకు గురైతే అయ్యిరు. ఇక ఉన్న పలంగా ఇంట్లో నుంచి బయటకి వీధుల్లోకైతే వచ్చిరల్లా. ఇక మెక్సికో సిటీ అట్లనే శాన్ మార్కాస్లతో పాటు ప్రముఖ పర్యాటక ప్రాంతమైన అకాపుల్కో నగరంలో భూకంప తీవ్రత ఎక్కువగా ఉందని చెప్పుకొచ్చిర్రు గిట్లేగా. పలు చోట్ల నివాస సముదాయాలు కూలిపోయినాయి మరి. ఇప్పటి వరకు ఇద్దరు మరణించిరని, మరో పన్నెండు మందికైతే గాయాలైనని అధికారులైతే తెలిపిరిగా. మొత్తం యాభై మందికి పైగా భారీ భవనాలైతే పగుళ్ళు ఏర్పడ్డాయని చెప్పిరిగా. ఇక స్థానికం కాలమానం ప్రకారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు భూకంపం మెక్సికో సిటీని వణికించిందల్లా. ఇక మెక్సికో ప్రెసిడెంట్ అయిన క్లాడియా షెయిన్బామ్ మీడియా సమావేశంలో మాట్లాడుతుండగా భూకంపం అయితే సంభవించింది మరి. ఇక దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ప్రెసిడెంట్ను వెంటనే బయటకైతే తరలించిరు. ఇగట్లా శాన్ మార్కోస్ నగరానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు మెక్సికో నేషనల్ సిస్మోలాజికల్ సర్వీస్ అధికారులు అయితే చెప్పుకొచ్చారు గిట్లయిగా. ఇక భూకంపం నేపథ్యంలో స్థానిక ప్రభుత్వ యంత్రాంగం ప్రజలనైతే అప్రమత్తం చేసింది. ఇక లౌడ్ స్పీకర్లతో ప్రకటనలు చేస్తూ ఇళ్లల్లోని వారిని వీధుల్లోకి చేరుకోవాలని హెచ్చరించిందల్లా. ఇక మరోవైపు మొబైల్ ఫోన్లకు భూకంపం అలర్ట్ సందేశాలనైతే పంపి అప్రమత్తం చేసింది మరిగా. రెస్క్యూ ఆపరేషన్ చేపట్టినమని, ప్రాణ నష్టం తగ్గించేందుకైతే చర్యలు చేపట్టమని ప్రెసిడెంట్ క్లాడియా అయితే తెలుపుకొచ్చింది గిట్లా.